తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు అమలయ్యేనా? తెలంగాణలో బిల్లుకు ఆమోదం లభించిన రిజర్వేషన్ల అమలు ఇప్పటికిప్పుడు అసాధ్యమేనా? జనగణనలో కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అమలు ఉంటుందా ఉండదా తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
తెలంగాణలో కాకరేపుతున్న రిజర్వేషన్ల అంశం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామన్న కాంగ్రెస్. జనగణనలో కులగణన చేస్తామంటున్న కేంద్ర ప్రభుత్వం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బీసీ రిజర్వేషన్ల అంశంపై కీలక చర్చ జరుగుతూనే ఉంది. దీనికి ప్రధాన కారణం కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇవ్వడం. దీంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బీసీలంతా నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం పట్టుబట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేయించుకునే దిశగా కార్యాచరణ చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీలకు న్యాయపరమైన నలభై రెండు శాతం రిజర్వేషన్ హక్కును అమలు చేసేందుకు ముందుకొచ్చింది. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా కులగణన నిర్వహించింది. అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి సిఫారసు చేసింది. అయితే తెలంగాణ ప్రభుత్వం చేసిన కులగణన సర్వేపై కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందనేది దేశమంతా ఆసక్తికరంగా ఎదురుచూస్తోంది. దేశవ్యాప్తంగా చేపట్టే జనగణనలో కులగణన కూడా చేయాలనే బీసీల డిమాండ్కు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం కులగణనపై నిర్ణయం వెలువరించడంతో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల అంశం మరోసారి తెరమీదకు వచ్చింది. ప్రధానంగా బీసీ రిజర్వేషన్లపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఆరులో జనగణన చేయాలని కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే నివేదికను ఆమోదించే అవకాశం లేదని కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు కులగణన నివేదికకు ఆమోదం లభించడం అవసరం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించి పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి. లేని పక్షంలో కేవలం తెలంగాణలో మాత్రమే ఇప్పటికిప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలంటే యాభై శాతంగా ఉన్న రిజర్వేషన్ల సీలింగ్ను పార్లమెంట్లో చట్ట సవరణ చేసి సవరించాలి. వచ్చే ఏడాది దేశవ్యాప్తంగా జనగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్ల అమలు కోసం పార్లమెంటు చట్ట సవరణ చేసే అవకాశం ఉంటుందా అని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని బీసీలంతా నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందోనని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కనీసం ఇప్పటికైనా బీసీల రిజర్వేషన్ సమస్య పరిష్కారమై ఎలాంటి అడ్డంకులు లేకుండా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జరగాలని బీసీలంతా ఆకాంక్షిస్తున్నారు.
కాగా రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఒకటి గ్రామ పంచాయతీలున్నాయి. పంచాయతీ ఎన్నికల్లో ప్రతి వార్డుకు ఒక పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయాల్సి ఉన్నందున సిబ్బంది లభ్యత దృష్ట్యా మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారట. అయితే గతంలో ఉన్న గ్రామాలు, వార్డులు పెరిగినందున ఈసారి రిజర్వేషన్లు మారబోతున్నాయి. బీసీ వార్డులు ఓసీకి, ఓసీ వార్డులు మరో కులానికి, ఇలా వార్డు, పంచాయతీ రిజర్వేషన్స్ మారుతాయి తప్ప సామాజిక వర్గాల లెక్కల్లో బీసీ రిజర్వేషన్లు పెంచేందుకు ప్రభుత్వం సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. అందులో కొన్ని సాంకేతిక సమస్యలు కూడా ఉన్నట్లు చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. అయితే అదే సమయంలో మరో మాట కూడా వినిపిస్తోంది. ఒకవేళ హామీ ఇచ్చినట్టుగా ప్రభుత్వం పరంగా బీసీ రిజర్వేషన్స్ పెంచడానికి వీలవకుంటే పార్టీ పరంగా ఆ చర్యలు తీసుకోవాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. అంటే పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం సీట్లు డెడికేటెడ్గా బీసీలకే ఇచ్చి మాట నిలబెట్టుకున్నామని అనిపించుకోవాలనుకుంటున్నారట కాంగ్రెస్ నాయకులు. ఇప్పటికే ఉన్న ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారం ఆ సీట్లు బీసీలకు ఇస్తూనే జనరల్ స్థానాల నుంచి మరో ఇరవై శాతం సీట్లు బీసీ కోటాలో చేర్చేలా ఆలోచిస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు. వాస్తవానికి దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత దేశవ్యాప్త జనగణన జరగలేదు. మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలోనే నిర్వహించారు. తెలంగాణలో కులగణన చేపట్టడంతో పాటు దేశవ్యాప్తంగా కూడా కులగణన చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తోంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయం సానుకూల పరిణామమే. కులగణన అంశంలో తెలంగాణ ఆచరించిన విధానాన్ని కేంద్రం అనుసరిస్తోందని కాంగ్రెస్ పార్టీ నాయకులు సమర్థించుకుంటున్న క్రమంలో కేంద్రం జనగణనలో కులగణన చేపట్టేందుకు ఒప్పుకున్నా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే తప్పుల తడక అని బీజేపీ విమర్శిస్తోంది. రాష్ట్రంలో చేపట్టిన కులగణన శాస్త్రీయంగా నిర్వహించలేదని ఆరోపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు అమలు అవుతాయా లేదా అన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.